నిన్ను ఏ కీలు కా కీలు నీకు ఎట్లా పట్టురా? నా పని నేను చేసుకుంటే నీకు ఎట్లా పట్టురా కదా కూడా తప్పే.
తప్పైంది.
ముసలోడు ఆగు, గమ- అన్న గంట ఎందుకు కొడతాను?
ఎందుకు కొట్టురా? వీని కొట్టుడు కాదురా, ఏడు కాడికి పలక జీరాలు రాయించను.
ఎందుకే, ఏమైంది, ఏమన్నాడే?
అదిగో నా చిలక కాడ నేను నా సందాన పని చేసుకుంటాను రా. ఈ మొగోడు బండి మీద పోకుంటా, రాముల తాత నేను ఒక ఆడికి పోతానా వస్తావా అని అన్నాడు. అరే ఏడికిరా చెప్పరాదురా, నేను వచ్చే బుద్ధి అయితే వస్తానంటే, ఇగో తాగుదామని పోతానా నీకు కూడా తాగిపిస్తా రారాదు అని అన్నాడు. ఓరి అవ్వ, నేను ఆశకు నోరంతా తెరుచుకుంటా వీని బండి వెనక మర్ర కూర్చొని ఇరవై కిలోమీటర్ల దూరం పోయిండు రాయించను. నర్సంపేటకు తీసుకుపోయిండు. తీసుకుపోయి ఆడ నాకు ఏం తాగిపిచ్చిండు అడిగి ఇవాళ దక్కోడు.
ఏం తాపించినావు అన్న?
చాయ బొట్టు తాగిపిచ్చిన.
మందాశకు మంచం మోసినట్టు అయిపోయిందిరా నా బతుకు. తాగుతా తాగిపిస్తా అని అంటే Mandhu తాగిపిస్తాడు కావచ్చు అనుకొని నోరంతా తెరుచుకుంటా వీనితో పోతే చాయ్ బొట్టు తాగిపిచ్చి తీసుకొస్తారా? ఐదు రూపాయల చాయ్ బొట్టుకు నేను పని అంతా ఇడిచిపెట్టుకొని ఇరవై కిలోమీటర్లు పోయింది. అవ్వా, ఇజ్జత్ అనిపిస్తుంది నాకే.